చూడండి, దాదాపు ఎనిమిది రోజుల నుంచి ఇక్కడ నేషనల్ టీమ్స్ అన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఇన్సిడెంట్ జరిగినటువంటి వెంటనే ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రితో మాట్లాడడము, సహాయక చర్యల కోసం నేషనల్ మరి రెస్క్యూ టీమ్స్ అన్నీ కూడా పంపడం జరిగింది. పారామిలిటరీ కానివ్వండి, మిలిటరీ కానివ్వండి, నేవీ కానివ్వండి, అన్ని అన్ని టీమ్స్ ఇక్కడ వచ్చి పనిచేస్తూ ఉన్నాయి. ఎనిమిది రోజుల నుంచి మరి ఆ రెస్క్యూ టీం కోసం చివరి వరకు కూడా వాళ్ళు వెళ్ళ వెళ్ళి మరి అక్కడ యాక్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ని ఐడెంటిఫై చేశారు. నేను జియోలాజికల్ సర్వే వాళ్ళు కూడా వచ్చేసి మరి అక్కడ నాలుగు నాలుగు రెండు చోట్ల నాలుగు నాలుగు మరి శిథిలాలు ఉన్నట్టుగా వాళ్ళు మరి గ్రహించగలిగినారు. మరి వా వాటి తీయడానికి ఒక చోట వీళ్ళు డ్రిల్లింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసినారు. కానీ విపరీతం సీపేజ్ ఉన్నది. నేనేమంటానంటే ఈ చర్యలు ఇదంతా కూడా యాక్సిడెంట్ జరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం నెగ్లిజెన్స్. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నలభై సంవత్సరాల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ టన్నెల్ వర్క్ సడన్గా మీరు ఓపెన్ చేసి మళ్ళీ దీన్ని రీఓపెన్ చేసి మళ్ళీ ఎప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు మధ్యలో వదిలేశారు, దాని తర్వాత కాంగ్రెస్ వాళ్ళు వదిలేశారు, తర్వాత టీఆర్ఎస్ వాళ్ళు వదిలేశారు, మళ్ళీ మీరు ఓపెన్ చేశారు కదా. మరి జనరల్గా ఏదన్నా ఓపెన్ చేసే ముందు ఇది వరల్డ్స్ లార్జెస్ట్ టన్నెల్, దీనికి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నీ కూడా మీరు ఆలోచన చేయకుండా సడన్గా మీరు మీరు ఓపెన్ చేసే ముందు జియోలాజికల్ స్టడీ చేశారా? జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కానివ్వండి, లేకుంటే అక్కడ ఉన్న రాక్ స్టడీ కానివ్వండి, లేకుంటే డిఫరెంట్ జనరల్గా ఇది షియర్ జోన్లోనే యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఈ రోజు కూడా ఈ జరిగింది షియర్ జోన్ అనేది చెప్తా ఉన్నారు. షియర్ జోన్ యాక్సిడెంట్స్ జరుగు జరుగుతాయి అన్నప్పుడు అక్కడ మీరు ఎక్కడైతే సీపేజ్ వస్తుందో సీపేజ్కి గ్రౌటింగ్ చేయాలా, మరి వాటర్ వచ్చినటువంటి వాటర్కి డ్రైన్ అవుట్ చేయడానికి అక్కడ హోల్స్ ఉండాలా. ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ళ కింద ప్రాజెక్టు అవన్నీ హోల్స్ని కూరుకుపోయినాయి అంటున్నారు. మరి అవన్నీ హోల్స్ని కూడా మీరు వీళ్ళు రీఓపెన్ చేయలేదు. సీపేజ్ ఉన్న దగ్గర గ్రౌటింగ్ చేయకుండా, కేసింగ్ చేయకుండా, ఇలాంటివి మరి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోకుండా మీరు సడన్గా కాంట్రాక్టర్ మీద పెట్టేస్తే కాంట్రాక్టర్ డబ్బులు మిగిల్చుకోవడానికి ఆయన ఏదో హడావిడి పన్ను మొదలు పెడితే వీళ్ళు ఎనిమిది నిండు ప్రాణాలు ఈరోజు మరి కొట్టుమిట్టాడుతున్న సందర్భం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రేపేమన్నా జరిగితే దీనికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలి. ఇది ఒకవేళ ఆ ఎనిమిది మంది చనిపోతే ఇది ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తాం. మీరు వెంటనే ఇప్పుడు ఇలా రెస్క్యూ టీం వచ్చి ఇంతమంది ఎనిమిది రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. మంత్రులు మాత్రము షికారుకు వచ్చినట్టుగా హెలికాప్టర్లో వచ్చేసి మరి హెలికాప్టర్ వెళ్ళిపోవడము ఏమి? ఇక్కడ వారం రోజులు ఉండి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది నిండు ప్రాణాలు ఉన్నాయి, మరి వాళ్ళు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇక్కడే ఉండి మీరు ఒక క్యాంప్ ఆఫీస్ పెట్టుకొని ఇక్కడే కూర్చొని మీరు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తే ఏమవుతుంది? మీరు ఇక్కడ నుంచి ప్రభుత్వ ధనంతో హెలికాప్టర్లు ఎక్కి హెలికాప్టర్లు పోయి తఫరీకి వస్తున్నారా? మీరు మీరు పిక్నిక్ వస్తున్నారా? మీరు మీరు ఏమిది? మీరు వచ్చినప్పుడల్లా ప్రోటోకాల్ కోసం ఆఫీసర్ పరిగెత్తాలా, మేము పంపడానికి ఆఫీసర్ ఉన్నంతసేపు ఆఫీసర్లు ఉండాలా? ఇది కాదు కదా, మీరు బాధ్యత తీసుకోవాలి. ఒకటి, ఈ ఇన్సిడెంట్ జరగడానికి పూర్తి బాధ్యత మీదే, ఒకవైపు పూర్తి బాధ్యత మీదే, మరోవైపు ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహాయక చర్యలు పెద్ద ఎత్తున చేస్తున్న సందర్భంగా మీరు ఇక్కడ కనీసం వారికి తోడుపాటుగా మీరు ఇక్కడ ఉండి వారికి మరి సహాయ సహకారం చేస్తున్నప్పుడు సమీక్ష చేసుకుని వారికి అవసరం ఉంటున్న దాని ప్రకారం మీరు ఇక్కడ ఉండి ఉంటే బాగుండేది కదా. ఇవేమి కాకుండా మీరు గాలికి వదిలేయడం ఇది బాధాకరం. ముఖ్యమంత్రి కూడా ఒక్కసారి కూడా రాకపోవడం. చూడండి బాయ్ సాబ్, నేను రాజకీయం చేయదలుచుకోలేదు, ఇది ఒక యాక్సిడెంట్ ఇది, కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. ముఖ్యమంత్రికి మంత్రికి మధ్యలో గ్యాప్ ఉంటే అది మీ మధ్యలో పెట్టుకోండి. ఈరోజు ముఖ్యమంత్రి ఈరోజు ఈయన ఉన్నాడు కాబట్టి, ఈయన డిపార్ట్మెంట్ కాబట్టి ముఖ్యమంత్రి వస్తలేడా, లేకుంటే దేనికోసం వస్తాడో నేను అడుగుతలేను. I'm not bothered about that, but it is the res moral responsibility of the chief minister. ఒక్కసారి నువ్వు వచ్చి ఈ ప్రాంతంలో సందర్శించి పోయి ఉంటే బాగుండేది. ఆయన ఎ- ఇక్కడ రాకుండా ఈరోజు ఈయనకు ఆయనకు మధ్యలో గ్యాప్ ఉన్నదనో, లేకుంటే ఆయన డిపార్ట్మెంట్ నాకు సంబంధం లేదనో, let the minister take the whole responsibility అనో, ఆయన ఏ ఉద్దేశంతో వస్తలేడో నేను అడుగుతలేను. కానీ ఈరోజు ఎనిమిది నిండు ప్రాణాలు ఈరోజు అక్కడ కొట్టుమిట్టాడుతున్న సందర్భంగా సమీక్ష చేయ చేయాలని, రెస్క్యూ టీంని పంపాలని, ఇక్కడికి వచ్చి సందర్శించాలన్న కనీస బాధ్యత, మీ రాష్ట్రంలో జరిగిన ఇన్సిడెంట్కి కనీస బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద కూడా లేదా, మంత్రి గారి మీద లేదని అడుగుతున్నాను. Thank you.